హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. లాంగ్ వీడియోస్ పెట్టి ఎప్పుడో దీపావళి పండగ రోజు పెట్టాను. ఆ దీపావళి సందర్భంగా దీపావళి ఇంట్లో ఎలా చేసుకున్నాం ఏందని. ఇంక ఇంతవరకు అయితే ఇంక ఈ హైదరాబాద్ వచ్చిన తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే పోస్ట్ అయితే చేయలేదన్నమాట. షార్ట్ వీడియోలోనే సరిపోతున్నాయి. ఇంక ఈ లాంగ్ వీడియో పెట్టాలంటే పిల్లలతో అస్సలు కుదరట్లేదు. ఒకటే ఏడిపిస్తున్నారు, ఒకటే అల్లరి. ఇంకేదైతే ఏదైతే ఇంక లాంగ్ వీడియో ఒకటన్నా తీసి పెడదాంలే అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే వచ్చేసాను అనమాట మీ ముందుకి. సో నా వీడియో అయితే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఒక చిన్న లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఇంకో ఈ మరమరాలు అయితే తీసుకొచ్చి ఇంట్లో టూ వీక్స్ అయితే అవుతున్నాయి. మా వారైతే ఇంక పిచ్చి తిట్లు తిడుతున్నారు, అన్నీ తెస్తావు చేయవు పెట్టవు, అనవసరంగా వద్దనే కొందు కొనుక్కున్నావు, థర్టీ రూపీస్ పెట్టి ఏమి చేయట్లేదు అంటున్నాడు. సో అందుకని ఇంక ఈ మరమరాలు ఉండలతోటైతే మా మా సైడ్ అయితే మరమరాలని బొరుగులని అంటారు. మరి వేరే వేరే ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలా అంటారు కదా ఫ్రెండ్స్. మా ఊర్లో మరమరాలు అని అంటారు. సో ఇవి మరమరాలతోటి అయితే మరమరాలు ఉండలు అయితే చేసుకుందాము. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, ఇంక ఇంతవరకు తినలేదన్నమాట ఈ మరమరాలు ఉండలు. ఇంకా ఇంక ఇదంతా ఎందుకులేండి, ఇంకా ఎలా చేయాలి ఏం చేయాలి అని ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామే. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ముందుగా కళాయి అయితే పెట్టుకొని, క్వాంటిటీ అయితే ముఖ్యమండి ఇక్కడ. అప్పుడైతే మనకి మరమరాలు ఉండలు అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. నేనైతే ఒక బౌల్తో అయితే తీసుకున్నాను. బౌల్లో మీడియం సైజులో ఒక కళాయిలో వేసుకొని వేయించుకోవాలి. ఫస్ట్ గోరువెచ్చగా అది గోల్డెన్ లైట్ గోల్డెన్ కలర్ షేప్లో వస్తే సరిపోతుంది, మరీ వేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. వేగేది ఇంకా ఇంకా వేగిన తర్వాత వేరే బౌల్లో వేసేసుకొని అదే కళాయిలోకి అయితే కొంచెం అయితే నేను బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఎక్కువైతే బెల్లం అయితే తీసుకోవటం లేదు, మళ్ళీ బెల్లం ఎక్కువ ఉన్నా కానీ మా వారి చేత వాటిలో పడాల్సి వచ్చింది. పిల్లలు ఉన్నారు నీకు తెలుస్తుందా తెలియట్లేదు, ఎందుకు అంత స్వీట్ వేసుకుంటున్నావు, వాళ్ళ జలుబులు దగ్గులు వస్తాయి అట్లా అని మళ్ళీ నాకే రివర్స్ కౌంటర్లు అయితే వేస్తారు. వాళ్ళకి అయ్యి చేసి పెట్టింది కాక మళ్ళీ నేనే తిట్లు తినాలి వాళ్ళ చేత. అందుకని చెప్పేసి నేను కొంచెం అయితే బెల్లం అయితే వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. పాకం పాకం పట్టుకోవాలన్నమాట. పాకం ఎప్పుడైనా కూడా వీటికైతే మరమరాలు ఉండలకైతే పాకం ముదురుగా ఒక రౌండ్ షేప్ వచ్చేటట్టుగా అయితే పట్టుకోవాలి. లేపాకం అయితే బాగుండదు, ముదురు పాకం అయితేనే బాగుంటుంది మరమరాలు వంటలకైతే. నాకైతే మా అమ్మ అయితే ఎప్పుడు ఇలాంటి రెసిపీస్ అవన్నీ ఏం చేయదు. అమ్మ ఎప్పుడు చేసినా చెక్కలు చక్రాలు అరిసెలు బూరెలు తప్పనిచ్చి ఇలా కొత్త కొత్త వెరైటీస్ అయితే ఏం చేయదండి. సో ఇంకా పాకం అయితే చూపిద్దాం అనుకున్నా కానీ ఆ వీడియో ఎక్కడ మిస్ అయిపోయిందో మిస్ అయిపోయింది చూపించలేక. ఇంకైతే పాకం అయితే వచ్చింది. ఇంకా ఆ పాకంలో మనం ముందుగా వేయించి పెట్టుకొని ఉంచుకున్న అవి వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. పాకం మొత్తం ఆ మరమరాలు కలిసిపోవాలన్నమాట. కలిసిపోయాయి. ఇంకా నేనైతే వేడిగా ఉన్నప్పుడే ఉండలు అయితే చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ రాసుకున్నాను, నెయ్యి అయితే లేదు ఇంట్లో, అందుకని కొంచెం ఆయిల్ అయితే రాసుకొని వేడిగా ఉన్నప్పుడే ఇలా రౌండ్ షేప్గా ఉండలు అయితే చేసి పెట్టుకొని ఉంచుకోవాలి చేసి పెట్టుకోవాలి. వస్తాయో రావో అనుకున్నాను, పర్ఫెక్ట్గా అయితే ఉండలు అయితే వచ్చాయి. కౌంట్ చేశాను, కౌంట్ చేస్తే మొత్తం అయితే పన్నెండు ఉండలు అయితే వచ్చాయి అన్నమాట.
ఇంకా టేస్ట్ చేసి అయితే చూసేద్దాం. టేస్ట్ కూడా సూపర్గా అంటే సూపర్గా వచ్చాయి. అసలు వస్తాయో రావో, మళ్ళీ మా వారి చేత ఇంకా చివాట్లు పడాల్సి వచ్చిద్దేమో అనుకున్నాను, కానీ బాగా అయితే వచ్చాయి ఉండలు, పర్ఫెక్ట్గా వచ్చాయి. మరొక నెక్స్ట్ వీడియో ఇంకేం చేయాలా ఏంటి అని థింక్ చేసి మరొక వీడియోతో అయితే నేను ముందుకైతే వస్తాను. నేను చేస్తున్నానో లేదో లాస్ట్ ఫైనల్ ఉండలు చేసే టయానికైతే మా చిన్నోడైతే లేచి ఓ ఏడుస్తున్నాడు అనమాట. వాడికి కూడా పెట్టేశాను. నా వీడియో నచ్చితే లైక్.